Madhu, నేను బయటికి వేస్తాను, నువ్వు జాగ్రత్తగా వాకిలు వేసుకొని ఉండు.
ఉమ్,
ఎందుకంటే పక్కన సందులో దొంగలు పడినారు.
ఉమ్,
నీళ్ళు అడిగి ఇంటికి దూరి దొంగతనం చేసుకుపోయినారు.
ఉమ్, ఉమ్,
నువ్వు వాకిలు వేసుకొని ఉండు. నేనైతే వచ్చినప్పుడు పిలుస్తా పేరుతో, వాకిలు కొట్టిననుకో దొంగలు ఏంటారు, జాగ్రత్త.
ఉమ్, ఉమ్.
Three hours later.
ఎవరబ్బా వాకిలు ఎట్లా తడుతున్నారు? ఎవరబ్బా వాకిలు ఎట్లా తడుతున్నారు? నా మొగుడు చెప్పినట్లు వీళ్ళు దొంగలే అంటారు. ముందు చెప్తా వీళ్ళ కథ. ముసుకేసి కొడితే ఇంకోసారి దొంగతనం చేయాలంటే నేను భయపడాలా.
ఖతం.
ఇది ఒకటి ట్రయల్ దేనమ్మా.
ఇంకోసారి దొంగతనం చేయాలంటే నేను భయపడాలా.
చూసుకుంటే లేదయ్యా.
నువ్వయ్యే
అబ్బా అబ్బా అబ్బా, చూసుకొని కొట్టలేదా ఎవరైనా తెల్లా?
నేను నువ్వే కదా దొంగలు వస్తానని దొంగడే వచ్చినాడు అనుకున్నా. నువ్వు పిలుస్తానన్నావు కదా నన్నే.
మర్చిపోయినట్లు వాటిలు కొట్టానే, అలవాట్లు పొరపాటు.
అయ్యో గట్టిగా కొట్టినాడే దొంగోడనే.
అబ్బా అబ్బా చూడే, అబ్బా అబ్బా చూడు సీత కొట్టినావే.
తగిలినాయే,
అబ్బా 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 అబ్బా, ఏం చేతివే
గట్టిగా తగిలినాయే దొంగోడు అని కొట్టినాను.
వచ్చిందండి వయ్యారి.
సీత కొట్టినామా.
లే.
అబ్బా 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 అబ్బా.